టీబీ వ్యాధి నిర్మూలనకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 100 రోజులు మమ్మల్ని కృషి నిక్షయ్ శివిర్ కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం సులానగర్ ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ కందుల దినేష్ ఆధ్వర్యంలో మండలంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, బద్దతండ, నంద్యాతండ, మధిరాల గుంపు, అప్పిరెడ్డిగూడెం, తుమ్మల చిలక, కుంటల లాంటి ఆదివాసీ గిరిజన గ్రామాల్లో క్షయవ్యాధి పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. భారతదేశం నుంచి పోలియో వ్యాధిని ఎలా అయితే తరిమి కొట్టామో ప్రజల సహకారంతో టీబీ జబ్బును నిర్మూలిస్తామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ క్షయ నివారణ విభాగ అధికారి డాక్టర్ విష్ణు, జిల్లా క్షయ నివారణ అధికారి doctor Balaji Naik, radiologist Lahari, TB alert Indian నుంచి వెంకటేశ్వర్లు, క్షయవ్యాధి నివారణ ఇల్లందు డివిజన్ అధికారులు Krishnaveni, Sirisha, community health officer Vajja Parvathi, supervisor Vijaya, Kausalya Singh, Porandla Srinivas, కార్యదర్శులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎక్కడ కూడా మాకు అశ్రద్ధ కనిపించలే వాళ్ళ దగ్గర నుంచి. ఎవరు వచ్చినా కూడా, ఏది వచ్చినా కూడా ఆ మందులు వాడినప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా వాళ్ళు వచ్చి ఇమీడియట్గా మాకు చెప్పడం, మేము వాళ్ళని మోటివేట్ చేసి అంటే వాళ్ళకి మంచిగా చెప్పి వాడాలమ్మా, రోజు మంచిగా తినాలని చెప్పినప్పుడు తీసుకుంటారు. టీబీ లక్షణాలు ఎలా ఉంటాయంటే మీ అందరూ చెప్తా ఉంటే విన్నారు. కాకపోతే మనకి ఇప్పుడు మీ అందరి దగ్గర మామూలుగా ఇంట్లో పాడి పశువులు ఉంటారు కదా, వాటికి పుండు పడి తెల్లగా సీమ్ పడతా ఉంటుంది కదమ్మా. సేమ్ అదే మన ఊపిరితిత్తులలో ఉంటుంది, దాన్ని కోల్డ్ యాబ్సెస్ అంటారు అన్నట్టు. మనకి సీమ్ పట్టినప్పుడు నొప్పి తెలుస్తుంది, కానీ టీబీలో ఆ నొప్పి అనేది తెలియదు. బాడీ పైన ఉండదు, లోపల ఊపిరితిత్తులలో ఉంటుంది. అది పెరిగి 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 ఏమవుతుంది అంటే ఒక సైడు ఇప్పుడు రెండు ఊపిరితిత్తులు ఉంటాయి మనకి, అందులో ఒక సైడ్ అనేది పూర్తిగా చిన్నగా అయిపోయి బాడీ అనేది ఇట్లా బెండ్ అయిపోతుంది ఒక సైడ్కి. చాలా తీవ్రంగా ఉంటుంది కదా. మనకు మన బాడీలో ఏ అంగం పనిచేయకపోయినా కూడా మనం మన పనులు మనం చేసుకోలేము. అట్లాంటిది మన మెయిన్ పార్ట్లైనా ఊపిరితిత్తులే మనకి ఇబ్బందిగా ఉంటే అప్పుడు మీ ఆలోచించండి ఎట్లా ఉంటుంది అనేది. రెండోది ఇక్కడ మెయిన్ ముఖ్య లక్ష్యం ఏంటంటే మనందరము చిన్నప్పుడు టీకా వేయించుకుంటాం. ఎడమ భుజానికి టీ ఒక 60 సంవత్సరాల పైబడ్డ వాళ్ళకంటే చెప్పలేను, కానీ 60 సంవత్సరాల లోపు ఉన్న అందరికీ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన వెంటనే టీకా వేస్తారు. ఇదేంటంటే టీబీని నిర్మూలించడానికి. ఆ టీకా పనిచేస్తుంది. ఎప్పటి వరకు పనిచేస్తుంది? మనలో రోగ నిరోధక శక్తి అనేది మంచిగా ఉన్నంత వరకు అది పనిచేస్తుంది. ఎప్పుడైతే మన రోగ నిరోధక శక్తి అంటే మన అలవాట్ల వల్ల అది తగ్గిపోతాయో అప్పుడు ఈ గాలిలో ఉండే ఈ టీబీ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది మన ఊపిరి తీసుకున్నప్పుడు ఊపిరిలో ద్వారా వెళ్ళి అక్కడ నుంచి మనల్ని రోజు రోజుకి రోజు రోజుకి దాన్ని క్షీణించడం జరుగుతూ ఉంటుంది అన్నట్టు మన ఆరోగ్యం. సో మన శంకర్ గారు దీని గురించి మీకు చాలా వివరంగా చెప్పారు. ఒకటే ఒక మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఏంటంటే ఎక్కడన్నా లక్షణాలు కనిపించినట్టయితే అశ్రద్ధ చేయకండి. మీ అందరికీ గ్రామాలలో ఆశా కార్యకర్త